హాయ్ అందరికీ, స్నేహ పార్ట్ 21 మీ నిహారిక చెప్పే కథలలోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
స్నేహ ఫోన్ కట్ చేసి, కార్తిక్ ఎప్పుడో వెళ్ళిపోయాడట. నిధి స్నేహ మాటలు వినకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. స్నేహ నిధిని కదిపి, ఏమైందే నీకు, ఇందాకటి నుండి ఏదో ఆలోచిస్తున్నావు? నిధి, ఏం లేదు. స్నేహ, నాన్న రేపు వచ్చి మామయ్యతో కార్తిక్ గురించి మాట్లాడతా అన్నారు, మావయ్య ఏమంటాడా అని ఆలోచిస్తున్నావా? నిధి, హ్మ్. స్నేహ నిధి చెయ్యి పట్టుకొని, కంగారు పడకు, అంతా మంచే జరుగుతుంది. నిధి చిన్నగా నవ్వి, నేను ఆలోచిస్తుంది నా గురించి కాదు స్నేహ, నీ గురించి, నీ లైఫ్ గురించి. సిద్ధు వల్ల ఒకసారి బాధపడ్డావు, ఇక మీదట అలా జరగనివ్వను అని మనసులో అనుకుంటుంది. మానస వాళ్ళింట్లో కాలింగ్ బెల్ కొడుతుంటే గౌతమ్, విష్ణు ఎవరొచ్చారో చూడు అంటాడు. విష్ణు వెళ్ళి డోర్ ఓపెన్
చేస్తాడు. విష్ణు, హాయ్ నిధి, హాయ్ స్నేహ అంటాడు నవ్వుతూ. స్నేహ నిధి హాయ్ అంటారు నవ్వుతూ. విష్ణు లోపలికి రండి అంటాడు. స్నేహ, మానస ఎక్కడ ఉంది? విష్ణు రెడీ అవుతుంది, వెళ్ళండి అంటాడు. నిధి స్నేహ లోపలికి వెళ్ళి మానసకి విషెస్ చెప్పి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆద్య గౌతమ్ కోసం వెతుకుతూ ఉంటుంది. కార్తిక్ ఆద్య దగ్గరకు వచ్చి, ఏంటి చిట్టి రాక్షసి, ఎవరి కోసం వెతుకుతున్నావు? ఆద్య, అంకుల్ మీకు నా ఫ్రెండ్ తెలుసా? నా ఫ్రెండ్ ఎక్కడ ఉన్నాడు? కార్తిక్, చెబుతా కానీ అంకుల్ అని కాదు, మావయ్య అని పిలువు చెప్తా. ఆద్య, మావయ్యనా? మీరు నాకు మావయ్య ఎలా అవుతారు అంకుల్? కార్తిక్, ఎలాగోలా అవుతా రాక్షసి, పిలుస్తావా లేదా? పిలవకపోతే మీ ఫ్రెండ్ ఎక్కడున్నాడో చెప్పను అంటాడు. ఆద్య, సరే మావయ్య, నా ఫ్రెండ్ ఎక్కడున్నాడో చెప్పు. కార్తిక్ చిన్నగా నవ్వి గుడ్ గర్ల్ అని ఎత్తుకుని బాల్కనీలో ఫోన్ మాట్లాడుతున్న గౌతమ్ దగ్గరకు తీసుకువెళ్తాడు. కార్తిక్, హలో గౌతమ్ గారు, మీకోసం మా కోడల పిల్ల వచ్చింది అంటాడు. ఆద్య గౌతమ్ కాళ్ళని చుట్టేస్తూ హాయ్ ఫ్రెండ్ అంటుంది ఆనందంగా. గౌతమ్ ఆద్యని ఎత్తుకొని ముద్దు పెట్టుకొని, ఎప్పుడు వచ్చింది మా ఏంజల్? ఆద్య, ఇప్పుడే కార్తిక్ మావయ్య నీ గురించి అడిగితే నీ దగ్గరకు తీసుకొచ్చాడు అంటుంది నవ్వుతూ. అప్పుడే అటు వచ్చిన నిధి కార్తిక్ మావయ్య అని పిలవటం విని ఆద్యని చూసి, కార్తిక్ మావయ్యనా? అలా పిలవమని ఎవరు చెప్పారు నీకు ఆద్య? ఆద్య, కార్తిక్ మావయ్య చెప్పాడు ఆంటీ. కార్తిక్ ఆద్య ఆంటీ అని అనడం విని నిధి వంక చూసి నవ్వుతాడు. నిధి కార్తిక్ వంక కోపంగా చూసి, నన్ను అత్త అని పిలవమని ఎన్నిసార్లు చెప్పాను, మరి నన్నెందుకు పిలవలేదు? ఇప్పుడు పిలువు అత్త అని. ఆద్య ఏం మాట్లాడదు. నిధి పిలువవే. ఆద్య సైలెంట్గా ఉంటుంది. నిధి నీకేనా చెప్పేది, అత్త అని పిలువు. కార్తిక్ పిల్లని ఎందుకు భయపెడతావు, తనకి పిలవాలని లేదేమో, అయినా కొందరి మొహాలు అంతే అంటాడు నవ్వు ఆపుకుంటూ. నిధి కార్తిక్ వంక కోపంగా చూసి వెళ్ళిపోతుంది. కార్తిక్ ఆద్యకి హైఫై ఇచ్చి రేపు నీకు బోల్డ్ అని చాక్లెట్లు కొనిపెడతా అని నిధి వెనుకే వెళ్తాడు. గౌతమ్ వాళ్ళిద్దరు గొడవ చూసి చిన్నగా నవ్వి ఆద్యని తీసుకొని లోపలికి వెళతాడు. స్నేహని చూసి హాయ్ స్నేహ అంటాడు నవ్వుతూ. స్నేహ హాయ్ అంటుంది. స్నేహ అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాయి అనుకుంటా. గౌతమ్ హా, విష్ణు వాళ్ళ ఆఫీస్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ కోసం వెయిటింగ్. ఇద్దరు అలా కాసేపు మాట్లాడుకుంటారు. అందరూ వచ్చిన తర్వాత విష్ణు మానస కేక్ కట్ చేస్తారు. అందరూ విషెస్ చెప్పి గిఫ్ట్ ఇస్తారు. గౌతమ్ రింగ్స్ తీసి మానస విష్ణుకి ఇస్తాడు. విష్ణు ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ? గౌతమ్ చిన్నగా నవ్వి తీసుకోండి అని ఇస్తాడు. విష్ణు మానస రింగ్స్ మార్చుకుంటారు. నిధి వాళ్ళిద్దరిలో గౌతమ్ స్నేహాలని ఊహించుకొని నవ్వుతూ ఉంటుంది. కార్తిక్ ఏంటి అలా నవ్వుతున్నావు? నిధి స్నేహ గౌతమ్ రింగ్స్ మార్చుకుంటుంటే చూడటానికి చాలా బాగుంది కదా. కార్తిక్ వాళ్ళిద్దరిని చూసి నీకేమైనా పిచ్చి పట్టిందా? నిధి ఎందుకు అలా అన్నావు? కార్తిక్ మరి అక్కడ రింగ్స్ మార్చుకుంటుంది మానస విష్ణు అయితే గౌతమ్ స్నేహ అంటావేంటి? నిధి కార్తిక్ వంక చూసి కళ్ళు నలుపుకొని మళ్ళీ చూస్తుంది. మానస విష్ణులను చూసి కార్తిక్ వంక చూసి నవ్వుతుంది. కార్తిక్ మెంటల్ అంటాడు. నిధి కోపంగా చూస్తుంది. అందరూ డిన్నర్ చేసి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. గౌతమ్ కార్తిక్ విష్ణు ఆద్యకి ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఆడుకుంటూ ఉంటాడు. నిధి గౌతమ్ వంక చూసి స్నేహతో, నిధి గౌతమ్ ఆద్యకి చాలా క్లోజ్ అయ్యాడు కదా, చూడు ఆద్యతో ఎలా ఆడుకుంటున్నాడు చిన్న పిల్లోడిలా. స్నేహ చిన్నగా నవ్వి హా, గౌతమ్ ఉంటే అది నన్ను కూడా పట్టించుకోదు. నిధి చిన్నగా నవ్వి గౌతమ్ని చేసుకునే అమ్మాయి చాలా లక్కీ కదా అంటుంది. స్నేహ నిధి వంక చూసి గౌతమ్ వంక చూస్తుంది. నిధి నిన్నేనే అడిగేది, గౌతమ్ లైఫ్లోకి వచ్చే అమ్మాయి చాలా లక్కీ కదా అంటుంది. మళ్ళీ కావాలని స్నేహ గౌతమ్ వైపు చూస్తూ హా అంటుంది ఏదో ఆలోచిస్తూ. నిధి నిజం చెప్పాలి అంటే ఆద్య అలా చూసుకోవాల్సింది సిద్ధు. స్నేహ ఇప్పుడు తన గురించి అవసరమా?
తను లేకపోయినా ఆద్యని నేను బాగా చూసుకోగలను అని మానస దగ్గరకు వెళ్ళి కిచెన్లో హెల్ప్ చేస్తుంది. నిధి ఈ మొద్దుకి నేను చెప్పింది అర్థం అవ్వట్లేదు అనుకుంటుంది. నిధి గౌతమ్ దగ్గరికి వెళ్ళి, గౌతమ్ నీతో కొంచెం మాట్లాడాలి. గౌతమ్ చెప్పు నిధి. నిధి చెప్దామనుకునే లోపుగా గౌతమ్కి ఫోన్ వచ్చి 1 మినిట్ అని ఫోన్ తీసుకొని పక్కకు వెళతాడు. నిధి గౌతమ్ కోసం ఎదురు చూస్తుంటే స్నేహ వచ్చి, నిధి టైం చాలా అయ్యింది, ఇక వెళదామా? నిధి హా అంటుంది. స్నేహ మానస దగ్గరికి వెళ్ళి వెళ్తున్నామని చెప్తుంది. మానస ఎలా వెళ్తారు? స్నేహ క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తాము. విష్ణు ఈ టైంలో క్యాబ్లో ఎందుకు, గౌతమ్ వదిలిపెడతాడులే అని గౌతమ్ని పిలిచి, గౌతమ్ స్నేహ వాళ్ళని డ్రాప్ చేసిరా. గౌతమ్ సరే అంటాడు. స్నేహ గౌతమ్ నీకెందుకు శ్రమ, మేం వెళ్తాంలే. గౌతమ్ దీంట్లో శ్రమేంటి స్నేహ, అయినా నేనేమి మీకోసం రావట్లేదులే, మా ఏంజిల్ కోసం వస్తున్నా అంటాడు నవ్వుతూ. స్నేహ చిన్నగా నవ్వి నిద్రపోతున్న ఆద్యని ఎత్తుకుని వెళ్తుంది. స్నేహ ఆద్యని పడుకోబెట్టి తను వెనక కూర్చుంటుంటే నిధి, స్నేహ నాకు నిద్ర వస్తుంది, నేను వెనక కూర్చుంటా, నువ్వు ముందు కూర్చో అంటుంది. స్నేహ సరే అని ముందు కూర్చుంటుంది. గౌతమ్ నిధి వంక చూసి చిన్నగా నవ్వి కార్ స్టార్ట్ చేస్తాడు. నిధి గౌతమ్ వంక చూసి నవ్వి కార్ ఎక్కుతుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.